అందరికీ నమస్కారం. రేపే ఆదివారం అమావాస్య కంటే ముందు రోజు. రేపు ఆదివారం అమావాస్య కంటే ముందు రోజు గుమ్మం పక్కన ఇది ఒక్కటి కాల్చండి చాలు. మీ ఇంట్లోకి ధనం అనేది వరదలాగా వస్తూనే ఉంటుంది. గుమ్మం పక్కన రేపు ఆదివారం అమావాస్య కంటే ముందు రోజు ఇది కాల్చటం వలన మీ ఇంట్లోకి ధన ప్రవాహం అనేది వస్తూనే ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లోకి దరిద్ర బాధలున్నా సరే అవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఆదివారం అంటేనే ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం రోజున సూర్య భగవానుని పూజించటం వల్ల ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలను కానీ, ఆర్థిక సమస్యలతో కానీ, చర్మానికి సంబంధించిన సమస్యలతో కానీ బాధపడేవారు ఆదివారం రోజున, అలానే అమావాస్య కంటే ముందు వచ్చే ఆదివారం అంటే రేపు ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో వారికి ఖచ్చితంగా ఇంటికి తగిలిన దిష్టి దోషాలే కాదు, వారికి ఒంటి తగిలిన దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఆదివారం అంటే పూర్వకాలంలో చాలా ప్రత్యేకమైనటువంటి రోజుగా పరిగణించబడేది. ఆదివారం రోజున మాంసాహారాన్ని ఏవి తినకుండా చాలా నియమం పాటించేవారు. ఆదివారం అంటే వారికి ఇప్పట్లో మనం శుక్రవారానికి, శనివారానికి, సోమవారానికి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నామో అప్పట్లో వారు ఆదివారానికి అంతే ప్రాముఖ్యత ఇచ్చేవారు. అంటే మాంసాహారాలు తినకుండా నియమనిష్టలతో పూజలు చేసేవారు. ప్రతి ఆదివారం మర్చిపోకుండా సూర్య భగవానుడికి ఆద్యం కూడా సమర్పించేవారు. ఆదివారం రోజుల్లో అంటే ఎలాంటి మనం బూజు దులపడం కానీ కార్యక్రమాలు అసలు చేయకపోయేవారు. మాంసాహారం కూడా తినకపోయేవారు. కానీ మారుతున్న కాలానికి అనుకూలంగా ఇప్పుడు మారి ప్రతి ఆదివారం ఇంట్లో అందరు కలిసి ఉంటారు కాబట్టి అప్పుడు మాంసాహారాలు తినడం కానీ ఇల్లును శుభ్రం చేసుకోకపోవడం చేస్తున్నాము. ఆదివారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఎవరైనా సరే ఆదివారం రోజుల్లో ఈ యొక్క పరిహారం చేస్తే దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. ఆదివారం అంటేనే దిష్టి దోషాలను తొలగించడానికి కూడా అనుకూలమైనటువంటి రోజు. దిష్టి దోషాలు తొలగించి ఇంట్లో ఉండే చెడు శక్తులను, జ్యేష్ఠాదేవి దుష్ప్రభావాలను తొలగించి లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేసేదే ఆదివారం. ఆదివారం రోజున మనం కేవలం ఈ యొక్క పరిహారం చేయటం వల్ల ఇంటికి తగిలిన ఘోర నరదిష్టి, నరల ఏడ్పు, ఇరుగు పొరుగుల వారి యొక్క చెడు కన్ను, చెడు ప్రభావం కూడా తప్పకుండా తొలగిపోతుంది. నరదిష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదిష్టి, నరకన్ను, నరుల ఏడుపు, చెడు దృష్టి, ఇలా మనకు చెడు ప్రభావాలు కానీ, నకారాత్మక శక్తి కానీ మనపై కానీ, మన ఇంటిపై కానీ, మన ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులలో ఎవరిపైనా కానీ పడినా సరే ఆ యొక్క చెడు ప్రభావం అనేది ఇంట్లో నుండి పూర్తి వ్యక్తులపై ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం వీలైనంత మట్టుకి ఆదివారం రోజున మన ఇంటికి అలాగే ఇంట్లో ఉండే వ్యక్తులకి దిష్టిని తీస్తూ ఉండాలి.
ఈ దిష్టి దోషాలను తొలగించే రోజు ఆదివారం అని చెప్పుకోవచ్చు. ఇక రేపు సింహద్వారం బయట వైపు ఇది ఒకటి కాల్చటం వలన మీ ఇంటికి పట్టిన దరిద్రం క్షణాల్లో తొలగిపోతుంది. సింహద్వారం అనేది పవిత్రమైనటువంటిది, చాలా శుభప్రదమైనటువంటిది. సింహద్వారం దగ్గర ఎప్పటికప్పుడు పరిహారాలు చేస్తూ చెడు ప్రభావాలను తొలగించుకోవటం వల్ల ఎప్పుడు కూడా మనకి చెడు అనేది తగలకుండా చెడు నుండి విముక్తిని పొంది, ముఖ్యంగా నరదిష్టి నుండి విముక్తి పొంది ఆనందంగా జీవించగలుగుతాము. ఇంటి సింహద్వారానికి ఎలాంటి దిష్టి దోషాలు తగలకుండా ఉండాలని ఇంటికి మనం కొన్ని రకాల దిష్టి బొమ్మలను కూడా పెడుతూ ఉంటాము. ఈ దిష్టి బొమ్మలతో పాటు ఇంట్లో సింహద్వారం పైభాగాన, అది కూడా బయట వైపున పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఫోటో కానీ, శ్రీరాముల వారి పట్టాభిషేకం చేసినటువంటి దృశ్యంతో ఉన్న ఫోటో ఫ్రేమ్ను కానీ సింహద్వారంలో పెట్టుకోవాలి. లేదా లక్ష్మీదేవి, గణపతి, కుబేరస్వామి ముగ్గురు కలిసి ఉన్నటువంటి ఫోటోను కానీ ఇంటి సింహద్వారానికి పెట్టుకోవాలి. ఇక ఆదివారం అంటే సూర్యభగవానుడికి ఎంతో ఇష్టం. సూర్యభగవానుడు ఉంటేనే ఈ సృష్టి వెలుగు ఉంటుంది. కాబట్టి ఈ సృష్టిని ఎలాగైతే వెలుగుతో అందంగా కాంతివంతంగా ఉండేలాగా ఆ సూర్య భగవానుడు సృష్టిని ఏలుతున్నాడో, అదే విధానంగా మన ఇంట్లో ఉండే చీకటిని, దరిద్రాన్ని తొలగించి ఇంట్లోని ఎప్పుడు కూడా అందమైన వెలుతురుతో ఆరోగ్యంగా ఐశ్వర్యంతో ఉండే విధానంగా దీవిస్తారు. కాబట్టి రేపు ఆదివారం సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించటం మర్చిపోవద్దు. ఆద్యం సమర్పిస్తూ ఈ ఒక్క మాటను మనసులో అనుకోవాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనుకుంటూ ఆద్యాన్ని సమర్పించాలి. ఆద్యం అనేది ఎలా సమర్పించాలి, ఏ సమయంలో సమర్పించాలి అంటే కనుక ఉదయాన్నే నిద్రలేచి సూర్య భగవానుడిని నమస్కరించుకోవాలి. స్నానాచారాలు పూర్తి చేసుకొని తర్వాత రాగి చెంబుతో బంగార పుష్పాన్ని వేసి నీటిని పోసి ఆ నీటిని తూర్పు వైపున నిలబడి తులసి చెట్టుకు కానీ లేదా తూర్పు వైపు ఏదైనా మొక్కలు ఉంటే ఆ మొక్కలకు కానీ పైనుండి దారలాగా పోస్తూ ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనుకోవాలి. లేదా ఓం నమో నారాయణాయ నమః అనుకున్నా పర్వాలేదు. ఇలా మనసులో సూర్య భగవానుణ్ణి తలుచుకుంటూ స్మరిస్తూ ఆ అర్ఘ్యాన్ని సమర్పించాలి. మన తర్వాత మన ఇంటికి తీరని కష్టము, సమస్యలు, సమాజంలో గుర్తింపు లేకపోవడము, హేళన చేసి మాట్లాడటం, డబ్బు లేదని ఇతరులు మనల్ని తక్కువ చూపు చూడడం వంటివి జరుగుతూ ఉంటాయి. ఈ సమాజంలో గురించి గౌరవం, కీర్తి, ప్రతిష్ట పొందాలి అంటే సమాజంలో మంచి పేరుతో పాటు నలుగురు మనల్ని గుర్తించి ఆప్యాయతంగా పలకరించాలి అంటే మంచి గుణం, మంచి మనస్సు ఇవన్నీ కూడా ఈ రోజుల్లో లేవు. ఖచ్చితంగా చేతిలో జబ్బు ఉంటే మాత్రం మనం సొంతమవుతాయి. అయితే చేతిలో డబ్బు నిలవాలి అంటే చేసే పనిలో విజయం కలగాలి అన్న ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు సకల దేవతల అనుగ్రహంతో పాటు ఆయుధ ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సిరి సంపదలను పొందాలి అంటే ఖచ్చితంగా రేపు పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం అనేది మనకు ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాన్ని తొలగిస్తుంది. మనపై కానీ మన ఇంటిపై కానీ చెడు కన్ను సోకిన లేదా నవగ్రహాలు అనుకూలించకపోయినా గ్రహాల యొక్క ప్రభావాలు, దోషాలు మనపై మన ఇంటిపై చెడు ప్రభావాన్ని చూపించిన వాటి నుండి విముక్తిని పొందగలగడానికి కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అంతేకాదు, ఈ పరిహారం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా తప్పకుండా తొలగిపోతుంది. మన ఇంటి వంటగదిలోనే ఎన్నో రకాల వస్తువులు మన యొక్క ఆర్థిక సమస్యలను తొలగించడంలో ముందుంటాయి. కానీ వాటిపై మనకు ఎలాంటి అవగాహన అనేది లేక వాటిపై మనంత శ్రద్ధను అయితే పెట్టము. కానీ మనం ఎవరికైనా ఇంట్లో చిన్నపిల్లలు దృష్టి తగిలినప్పుడు, వారు బాగా ఏడ్చినప్పుడు వెంటనే వంటగదిలోకి వెళ్ళి ఉప్పు, మిరపకాయ, అలాగే జీడి గింజను తెచ్చి వారి చుట్టూ తిప్పి వారిని నిప్పుల్లో వేస్తూ ఉంటాము. ఉప్పు, పసుపును కూడా వేస్తూ ఉంటాము. అలా వేయటం వల్ల పిల్లల దిష్టి దోషం, చెడు కన్ను, నెగిటివ్ ఎనర్జీ అనేది ఆ యొక్క ఉప్పులో పొగ రూపంలో వెళ్ళిపోతుంది. ఉప్పులో వేసినప్పుడు పొగ రూపంలో ఆ దృష్టి మొత్తం కూడా వెళ్ళిపోతుంది. ఇలా చేయటం వల్ల వెంటనే వారు ఏడుపుని ఆర్పడం కానీ, అలాగే వారి యొక్క చెడు ప్రభావం అంటే వారిపై ఉన్న చెడు ప్రభావం కానీ, వారికి ఏదైతే ఇబ్బంది పెట్టిందో చెడు కన్ను, ఆ చెడు కన్ను పూర్తి తొలగిపోగానే వారికి ఉండే ఇబ్బంది తొలగిపోగానే వాళ్ళు ఏడుపు అనేది ఆపేస్తూ ఉంటారు. అయితే రేపు ఆదివారం రోజు మనం కూడా నిప్పుల్లో వీటిని కాల్చడం వల్ల మీ యొక్క కష్టాలు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టే దుష్టశక్తి ప్రభావాలు, ధనం రాకుండా ఆపే దుష్టశక్తి ప్రభావాలు పూర్తిగా తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయాలి. ఇక ఈ పరిహారం చేశాక మనకు డబ్బు రాకుండా ఆపే చెడు శక్తులు తొలగిపోవడమే కాదు, ధనం అనేది ఏ విధంగా సంపాదించాలి అని మార్గాలు కూడా కనిపిస్తాయి. అంతేకాదు, మనం ఏ పని మొదలుపెట్టినా ఆ పనిలో ఎలాంటి ఆటంకాలు లేకుండా మంచి విజయాన్ని కూడా సాధించగలుగుతాం. అలానే మన జీవితంలో కష్టాలు అనే వాటికి చోటు కూడా ఉండదు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా అపర కుబేరులుగా మారిపోతారు.
కటిక దరిద్రులైనా సరే అపర కుబేరులుగా మారడానికి రేపు ఎంతో అద్భుతమైనటువంటి రోజు. ఎందుకంటే అమావాస్య కంటే ముందు వస్తున్న ఆదివారం కాబట్టి. ఇక ఈ ఆదివారం రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో అలాంటి వారి కష్టాలు ఖచ్చితంగా తొలగిపోయినట్లే. మరి ఈ యొక్క పరిహారాన్ని ఎలా చేయాలో ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని ముందుగా ఒక మట్టి ప్రమిదను తీసుకోండి. మట్టి ప్రమిదను తీసుకున్నాక ఆ మట్టి ప్రమిదలో ఒక 5 యాలకులు తీసుకోండి, 5 లవంగాలు కూడా తీసుకోండి, ఒక బిర్యానీ ఆకు కూడా తీసుకొని దానిపైన మీ కోరికను రాయండి. అంటే ఏదైతే కష్టం ఉందో, ఏ కష్టమైతే తొలగించుకోవాలనుకుంటున్నారో ఆ కష్టాన్ని పేరు రాసిన పర్వాలేదు, లేదా మీ కోరిక పేరు రాసినా పర్వాలేదు, మీకు ఏదైనా కోరిక ఉంటుంది కదా అది తీరాలని రాసినా పర్వాలేదు, ఏదో ఒక దాన్ని రాయండి. అలా రాసేసి అది ఖచ్చితంగా గ్రీన్ పెన్తో రాయండి. అలా రాసేసిన తర్వాత ఆ యొక్క బిర్యానీ ఆకును కూడా ప్రమిదలో వేయండి. తర్వాత అందులో ఒక జీడి గింజను వేయండి, 5 మిరియాలను కూడా వేయండి. ఇలా మిరియాలు జీడి గింజను కూడా వేయడం వలన ఇవన్నీ కూడా మనకు దరిద్రం పట్టి ఉంటే అవన్నీ కూడా లాగేసుకుంటాయి. ఆర్థిక సమస్యలను, ఆర్థిక కష్టాన్ని కూడా లాగేసుకుంటాయి. అలానే కొద్దిగా రాళ్ళ ఉప్పును కూడా వేయండి. ఇవి వేసేసి వీటిపైన పచ్చ కర్పూరం కొద్దిగా వేసి మామూలుగా ఆరతి కర్పూరాలను 5-6 వేయండి. అవి వేసేసి వాటిని మీ ఇంటి సింహద్వారానికి ఎడమ వైపున వెలిగించండి. ఇలా ఎడమ వైపున వెలిగించడం వల్ల మనకు ఎదురయ్యే కష్టాలు అనేటివి తొలగిపోతాయి. మన కష్ట నష్టాలు, గ్రహ దోషాలు, ఆర్థిక సమస్యలు, గ్రహాల యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోయి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా జీవించగలుగుతాము. ఈ యొక్క పరిహారం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఇలా ఇవన్నీ వెలుగుతూ ఉన్నంతసేపు అందులో నుంచి వచ్చే పొగ మన ఇంట్లో ఉండే చెడు శక్తిని ఏ మూలన ఉన్నా సరే ఖచ్చితంగా లాగి లాగి బయటకి పంపిస్తూ ఉంటుంది. ఇలా వెలిగించటం వల్ల ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంటికి తగిలిన ఏదైనా దృష్టి దోషాలు కావచ్చు, నరుల ఏడుపు కావచ్చు, అవి కూడా తొలగిపోతాయి. అంతేకాదు మన జీవితంలో ఉండే కష్టాలు కూడా తొలగిపోతాయి. మన జీవితంలో ఒక ఆనందం గడియలు అనేటివి వస్తూ ఉంటాయి. కటిక దరిద్రం, కటిక పేదవాడు కూడా అపర కుబేరుడుగా మారుతారు. దరిద్రులు కూడా ధనవంతులుగా మారగలుగుతారు. మనపై ఉండే దిష్టి దోషాలు, మనపై గ్రహాల యొక్క అనుకూలత లేకపోవడం వల్లే మనం జీవితంలో ఏడవలేక, ఏది సాధించలేక నిస్సహాయ స్థితిలో మిగిలిపోతూ ఉంటాము. కానీ ఇలాంటి పరిహారాలు అనేటివి దశనే మారుస్తూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలోనూ మనకు అనుకూల ఫలితాన్ని ఇవ్వగలుగుతాం. రేపు అమావాస్య కంటే ముందు వచ్చే ఆదివారం కాబట్టి రేపు ఊహించిన దానికంటే రెట్టింపు ఫలితాన్ని కూడా చూడగలుగుతాము. ఖచ్చితంగా మనిషి జీవితంలో ఎదగాలి, సంపాదించాలి, ఆర్థిక కష్టాలు తొలగిపోవాలని కోరుకుంటూ ఉంటాము. మన జీవితంలో ఇవన్నీ జరగాలి అంటే ఖచ్చితంగా మన యొక్క దరిద్రం పోవాలి. దరిద్రం పోవాలి అంటే ఇలాంటి పరిహారాలు తప్పకుండా చేయాలి.
ఈ పరిహారాలు అనేటివి మన దరిద్రాన్ని తొలగించి ధనాన్ని ఆకర్షింపచేస్తాయి. అంతేకాదు కష్ట నష్టాలు కూడా తొలగిస్తాయి. ఆదివారం రోజున ఇందులో వేసిన లవంగాలు కానీ మిరియాలు కానీ నల్లగా ఉంటాయి, ఘాటుగా ఉంటాయి. ఈ నలుపు ఘాటు రెండు కలిస్తే ఏ దుష్టశక్తి కూడా ఇంట్లో నిలవలేదు. ఇవి నల్లగా ఘాటుగా ఉంటాయి. వీటితో మనం ఎన్ని రకాలైన దరిద్రాలైనా సరే తొలగించుకోవాలి అనుకున్నా చాలా సులువుగా తొలగించుకోగలుగుతాము. ఇవి మన దుష్టశక్తులను, మన చుట్టూ ఉండే చెడు గాలిని మన కంటికి కనిపించకుండా మనం ఏదైతే చెడు శక్తి ఇబ్బంది పెడుతూ ఉంటుందో, మన యొక్క ఎదుగుదలను ఆపుతూ ఉందో అలాంటి చెడు శక్తిని పూర్తిగా తొలగించగలుగుతుంది ఈ యొక్క చిన్న పరిహారం. పరిహారం చాలా చిన్నదే కావచ్చు, కానీ దీనికి వచ్చే ఫలితం మాత్రం చాలా అద్భుతంగా గొప్ప స్థాయిలో ఉంటుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఆదివారం రోజున అమావాస్య కంటే ముందు వచ్చే ఆదివారం రోజున గుమ్మం పక్కన ఏది వెలిగిస్తే మన ఇంట్లో నుండి దరిద్రం తొలగిపోయి మన ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.